శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, గురువారం, 23 మే 2024, పౌర్ణమి రాత్రి 7:23 వరకు, విశాఖ నక్షత్రం ఉదయం 9:14 వరకు, వర్జం మధ్యాహ్నం 1:23 నుండి 3:03 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:02 నుండి 10:54 వరకు, మధ్యాహ్నం 3:15 నుండి 4:07 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు, సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శివతాండవ స్తోత్రాన్ని చదవండి లేదా వినండి. శివాలయంలో 11 ప్రదక్షిణాలు చేసుకొని 11 ఓం నమఃశివాయ ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. మేషరాశి. స్థిరాస్తి వివాదాలు పరిష్కారమై లబ్ధి పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. పనులలో విజయం సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రుణబాధల నుండి విముక్తి లభిస్తుంది. పండితులను, ప్రముఖులను కలుసుకుంటారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మిథున రాశి. ముఖ్యమైన పనులలో సన్నిహితుల సహాయ సహకారాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. కర్కాటక రాశి. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. సింహరాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారం అవుతాయి. నూతన కార్యక్రమాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. కన్యారాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి.
తులారాశి. ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. వృశ్చిక రాశి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సన్నిహితులను కలిసి సంతోషంగా గడుపుతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ధనస్సు రాశి. మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. మకర రాశి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. బంధుమిత్రులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. సంఘసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కుంభరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. మీనరాశి. మిత్రులతో ఏర్పడిన మాట పట్టింపులు తొలగుతాయి. పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు.